కొత్త మార్గాన్ని ఎంచుకున్న ఎర్రచందనం స్మగ్లర్లు. శ్రీగంధంను తరలిస్తున్న ముఠాను అరెస్ట్ చేసిన చిత్తూరు అధికారులు. ఎర్రచందనం స్మగ్లర్లు కొత్త మార్గాన్ని ఎంచుకొని శ్రీగంధం వ్యాపారంపై దృష్టి సారించారు. చిత్తూరు జిల్లా కేంద్రంలో బెంగళూరుకు శ్రీగంధం దుంగలను తరలిస్తూ పట్టుబడ్డ ఘటన చిత్తూరు జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. చిత్తూరు డిఎఫ్ఓ భరణి కథనం మేరకు శ్రీగంధం చెట్లను నరికి అక్రమంగా బెంగళూరుకు తరలిస్తున్నారని సమాచారం మేరకు పదకొండు మందిని అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. కేసులో మరో నిందితుడు పరారీలో ఉన్నట్లు తెలిపారు. శ్రీగంధం తరలిస్తున్న ముఠాపై వదిలిపెట్టే ప్రసక్తే లేదని పూర్తి దర్యాప్తు చేపట్టినట్లు తెలిపారు. వారి నుండి ఆరు లక్షలు విలువ చేసే శ్రీగంధం దుంగల, నాలుగు ద్విచక్ర వాహనాలు, ఆరు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు.
అది అట్లా పెట్టండి. ఆ, అది కొంచెం కనిపించే మార్కెట్ తెలుస్తుంది.
కొంచెం ప్లీజ్.
ఆ, ఓకే సార్.
చాలా రోజుల తర్వాత రెడ్ చందనం.
అవును.
చిత్తూరు జిల్లాలో ఒక వైట్ శాండల్వుడ్ కేసు అనేది స్మగ్లర్స్ ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు. లోకల్ పీపుల్ బయట నుంచి అందరు కూడా ఇన్వాల్వ్ అయింది మనకి ఇన్ఫర్మేషన్ దొరికింది. ట్వంటీ సిక్స్త్ రోజు ఇన్ఫర్మేషన్ దొరికింది ప్రకారం చాలా ప్లేసెస్లో forest department staff full search అనేది చేశారు. దాని పరంగా మనకి తెలిసింది ఏమంటే చిత్తూరు టౌన్లోనే హౌస్ స్లోప్లో శాండల్వుడ్ అనేది చాలా ప్లేసెస్లో వాళ్ళు హైడ్ చేసి పెడుతున్నారు. అది కాకుండా మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ నుంచి దిగుతున్నప్పుడు ఇద్దరు వ్యక్తి దగ్గర బ్యాగ్స్లో వాళ్ళు శాండల్వుడ్ తీసుకొని వచ్చింది కూడా కనిపెట్టాము. దాన్ని బేస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన ఇన్ఫర్మేషన్లో బయర్స్ ఒక్కొక్కరుగా దొరుకుతున్నప్పుడు టోటల్ మనకి ఒక ట్వెల్వ్ పీపుల్ దాకా ఇప్పుడు కేసులో ఇన్వాల్వ్ అనేది తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా మనం అరెస్ట్ చేయడం అనేది జరిగింది. కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తున్నాము. అండ్ మీన్ వైల్ ఇది బెంగళూరుకి వీళ్ళు తీసుకు వెళ్ళి సేల్ చేయాలి అని అనుకున్నారు. సో దానికి సంబంధించి ఎవరు ఈ సేల్ పాయింట్లో ఇన్వాల్వ్డ్ అనేది కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. ఈ కేసు సంబంధించి ఇప్పుడు వరకు మనకి దొరికింది approximately forty K G of sandalwood దొరికింది. దాని వాల్యూ కూడా మనకి more than six point six lakhs పైన ఉంది as of now estimated. And ఫ్యూచర్లో ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్డ్, ఇంకా ఇంకా కూడా ఎక్కడి నుంచి ఈ స్మగ్లింగ్ మెటీరియల్ అనేది వీళ్ళు తీసుకుని వచ్చారు, అన్ని చోటు కూడా మనం ఇంకా కూంబింగ్ ఆపరేషన్ చేసి మనం టైటన్ అప్ చేయాలి అనేది ప్రయత్నం చేస్తున్నాం.